హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful kitchen tips అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో రెండు తమలపాకులను అయితే ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. ఈ వర్షాకాలంలో మనకి జలుబు, దగ్గు, కాఫు ఎక్కువగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తమలపాకులు వేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు, కొద్దిగా తులసి ఆకులు కూడా వేసేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. రెండు నిమిషాల పాటు ఈ ఆకులనంతా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో మనకి జలుబు, దగ్గు, కాఫు ఎక్కువగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా చేసుకొని తాగామనుకోండి, మనకి ఎంత దగ్గు కాఫు ఉన్నా కూడా ఇట్టే క్లియర్ అయిపోతుంది అనమాట. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక కర్పూరం బిళ్ళనైతే ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి. మనం దేవుడికి యూస్ చేస్తాం కదండి, ఆ కర్పూరం బిళ్ళని ఒక బిళ్ళనైతే ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నింటినీ ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనకి వర్షాకాలంలో చీమలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. ఎక్కువగా గుమ్మం దగ్గర కానివ్వండి, కిచెన్లో సెల్ఫ్ బండల మీద, గోడల మీద చిన్న చీమలు, పెద్ద చీమలు ఇలా వర్షాకాలంలో ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. అలా చీమలు ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఈ విధంగా కొద్దిగా బేకింగ్ పౌడరు, ఒక కర్పూరం బిళ్ళ, కొద్దిగా పసుపును వేసేసుకొని ఈ పౌడర్ వేసుకున్నామనుకోండి, ఈ బేకింగ్ పౌడరు కర్పూరం స్మెల్కి చీమలు అస్సలు రావన్నమాట. ఇలా గుమ్మం దగ్గర, విండోస్ దగ్గర ఈ పౌడర్ని చల్లుకోవడం వల్ల మనకి చీమలు, బొద్దింకలు, చెదులు కూడా పట్టకుండా ఉంటాయండి. ఇలా పూల చెట్లు కూడా మనం ఈ పౌడర్ని చల్లుకోవడం వల్ల చెట్లు చీడ పడకుండా, పురుగు పట్టకుండా చెట్లు అయితే హెల్దీగా పెరుగుతాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి క్లైమేట్ చేంజ్ అవ్వగానే కొంతమందికి అయితే జలుబు, దగ్గు, జ్వరము, ఆస్మా లాంటివి అయితే వస్తూ ఉంటాయి కదండి.
అలాగే
అలాగే కొంతమందికి నైట్ అవ్వగానే నిద్ర అనేది అస్సలు పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా ఇంట్లోనే న్యాచురల్ పద్ధతిలో ఇప్పుడు ఒక మంచి టిప్ని అయితే తెలుసుకుందాము. ఫస్ట్గా ఒక కాటన్ కర్చీప్ని అయితే తీసేసుకొని అందులో ఐదు నుండి ఆరు లవంగాలు అయితే తీసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా వాము కూడా వేసుకోవాలండి. ఈ వాము ఘాటుకి మనకి జలుబు, దగ్గు లాంటివి కూడా ఈ స్మెల్ చూడడం వల్ల క్లియర్ అవుతాయి అన్నమాట. థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి కూడా తొందరగా క్లియర్ అయిపోతాయి. ఇలా చిన్న పాకెట్ లాగా రెడీ చేసేసుకొని మనం ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు జోబులో పెట్టుకొని వెళ్ళామనుకోండి, మనకి ఘాటుకి జలుబు, దగ్గు, థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి క్లియర్ అయిపోతాయి. అలాగే ఎవరికైతే నైట్ పూట నిద్ర పట్టదు అనేవాళ్ళు ఈ విధంగా దింబ కింద ఈ పాకెట్ని పెట్టేసుకొని పనుకున్నాం అనుకోండి, ఈ ఘాటుకి స్మెల్ చూడంగానే మనకి నిద్ర కూడా బాగా పడుతుంది. ఎవరైతే జలుబు, దగ్గు, త్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి నిద్ర పట్టకుండా ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చపాతీలు చేసుకుంటూ ఉన్నప్పుడు చపాతీలు కానివ్వండి, పుల్కాలు కానివ్వండి చేసుకుంటూ ఉన్నప్పుడు పిండి మనకి ఎంతో కొంత మిగులుతూనే ఉంటుంది కదండి. ఇలా పిండి మిగిలిన తర్వాత మనం అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది నల్లగా అయిపోయి గట్టిగా అయిపోతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ డే మనం చపాతీ చేసుకోవాలన్నా కూడా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు సింపుల్గా ఈ విధంగా మిగిలిన పిండిని హాట్ బాక్స్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పిండి అనేది నల్లగా కాకుండా ఉంటుంది. అయినా కూడాను ఆ కూలింగ్కి పిండి అనేది గట్టిగా అయిపోతూ ఉంటుంది కదండి. మనం పుల్కాలు చేసుకున్నా కూడా ఎండిపోయినట్టు వస్తాయన్నమాట, పుల్కాలు కానివ్వండి, చపాతీలు కానివ్వండి.
అలాంటి
అలాంటప్పుడు మనకి పిండి అనేది స్మూత్గా అప్పటికప్పుడు కలిపినట్టు ఉండాలి. అలాగే పూరీలు కానివ్వండి, చపాతీలు కానివ్వండి పొంగుతూ రావాలి అంటే సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా చిన్న కుక్కర్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా వాటర్ పెట్టేసుకొని చపాతీ పిండిని ఏ పిండి అయితే గట్టిగా అయిపోయి ఉంటుందో ఆ పిండిని ఈ విధంగా ఒక బౌల్లో పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ని కొద్దిగా హీట్ చేసుకోవాలి. ఆ హీట్కి పిండి అనేది మనం అప్పటికప్పుడు కలుపుకున్నట్టు బాగా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా ఎంత గట్టిగా ఉన్న రాయిలాగా ఉన్న పిండి అయినా కూడా ఇలా చేసామనుకోండి, రెండే రెండు నిమిషాల్లో సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చపాతీలు కానివ్వండి, పుల్కాలు కానివ్వండి పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత మనం నెయిల్ పాలిష్ చేంజ్ చేసుకోవాలి, ఈ నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకొని వేరే నెయిల్ పాలిష్ వేసుకోవాలి అన్నప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర పెయిన్ రిలీఫ్ స్ప్రే అయితే ఉంటుంది కదండి, ఆ స్ప్రేని ఈ విధంగా నెయిల్ పాలిష్ మీద కొద్దిగా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేసేసుకొని కొద్దిగా కాటన్ అయితే తీసేసుకొని రిమూవ్ చేసుకున్నాం అనుకోండి, మనకి నెయిల్ పాలిష్ నీట్గా రిమూవ్ అయిపోతుంది. నెయిల్ పాలిష్ చేంజ్ చేసుకోవాలి, నెయిల్ రిమూవర్ లేదు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా నీట్గా నెయిల్ పాలిష్ అయితే రిమూవ్ అయిపోతుంది. రెండు చీరలని మూడు ఇంచుల గ్యాప్తో ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అయితే ఈ విధంగా కాటన్ ఫ్రాక్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన స్లీవ్స్ ఈ బాడీ పార్ట్ అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రాక్ని ఈ విధంగా ఉల్టా చేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసేసుకోవాలి. దారంతో ఈ విధంగా కట్టేసుకోవాలి. నేనైతే లేస్ తీసుకున్నానండి. లేస్తోనైనా మనకి లూజ్ అవ్వకుండా ముడి అనేది బాగా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం ఈ విధంగా నార్మల్గా తిప్పామనుకోండి, మనకు ఒక బ్యాగ్ లాగా ఉంటుంది. ఇందులోకి మనం ముందే రెడీగా పెట్టుకున్న ఈ క్లాత్స్ అంతా ఇందులోకి ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. నైనా తీసుకోవచ్చు. ఈ విధంగా దారంని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత రెండు దారాల్ని పట్టుకొని ఈ విధంగా ఫ్రాక్ని దగ్గరగా చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాతనే ఆ లుక్ అనేది వచ్చిందనమాట. చాలా బాగుంది. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే మీకే అర్థమవుతుందనమాట ఎలా ఉంది ఏంటి అనేది అయితే. చూసారు కదండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మనం వీటిని ఎప్పుడైనా వాష్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఈజీగా వాష్ చేసేసుకోవచ్చండి. దీన్ని మనం రెండు వైపులా ఎటువైపు అయినా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. రౌండ్ పిల్లో అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా మనం చీరల్లో కానివ్వండి, సోఫాల్లో కానివ్వండి, దివానా మీద కానివ్వండి చక్కగా యూస్ చేసుకోవచ్చండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఫినిషింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదండి. ఈ విధంగా మనం ఎటువైపైనా రెండు వైపులా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చేసి మీకు ఎన్ని వెల్లుల్లిస్ కావాలి అనేది అయితే చూసుకొని అన్ని వెల్లుల్లిస్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయలకి పైనున్న పొట్టు తీసుకోవడానికి కూల్ డ్రింక్స్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ని అయితే యూస్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క వెల్లుల్లిపాయని తీసుకొని క్యాప్ తోటి పైన నుండి ఈ పొట్టు ఇలా లాగామనుకోండి, వెల్లుల్లిపాయకి పొట్టు అయితే నీట్గా ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా వెల్లుల్లిపాయలకి పైన క్యాప్ని ఈ విధంగా పెట్టుకొని పొట్టు తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగానే వెల్లుల్లిపాయలని అయితే ఒలిచేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి పొట్టు తీసుకోవటానికి మనం గోర్లు యూస్ చేయనవసరం లేదు, ఎటువంటి చాకు అవసరం లేదు. ఎంతో సేఫ్టీగా ఉండే బాటిల్ క్యాప్ ఒకటి ఉంటే చాలండి. చూడండి, క్యాప్తో ఇలా అంటూ ఉంటేనే వెల్లుల్లి పొట్టు అనేది ఈజీగా ఊడిపోతుంది అనమాట. ఎంత చిన్నగా ఉన్న వెల్లుల్లిపాయలైనా పెద్దగా ఉన్న వెల్లుల్లిపాయలైనా కూడా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. ఈ పని మనం చిన్న పిల్లలకు చెప్పినా కూడా వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. కూల్ డ్రింక్స్ బాటిల్స్ అందరి ఇళ్లలోనే ఉండే ఉంటాయి కదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మనము ఎక్కువ వెల్లుల్లిపాయలకి పొట్టు తీసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. గోర్లు నొప్పి పెట్టకుండా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా కూడా నిమిషాల్లో ఈజీగా పొట్టు అనేది తీసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని వెల్లుల్లిపాయలనైతే ఒలుచుకున్నాను. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. షర్ట్ని మడుచుకుని ఈజీ టిప్ని అయితే చూసేద్దాం. ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. షర్ట్ని కింద వైపు నుండి ఒకసారి మడిచేసుకొని right side one time, left side one time మడిచేసుకొని షర్ట్ని ఉల్టా చేసుకున్నాం అనుకోండి. చూసారు కదండి, షర్ట్ని అయితే ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా టీ షర్ట్ని కింద వైపు నుండి కొద్దిగా మడుచుకోవాలి. ఆ తర్వాత ఆ సైడ్ ఈ సైడు కొద్దిగా మడిచేసుకొని స్లీవ్స్ని అయితే నీట్గా సెట్ చేసేసుకొని ఇటువైపుకి తిప్పుకున్న తర్వాత పైన నుండి రోల్ చేసుకుంటూ రావాలి.
ఈ విధంగా రోల్ చేసేసుకొని మనకి కింద వైపు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోకి విధంగా షర్ట్ మొత్తం సెట్ చేసేసుకోవాలి. విధంగా మడిచేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్తోని ఎక్కువ బట్టలను అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు.
చు
స్వెటర్స్నైనా కూడా ఈ పద్ధతిలో మడిచి పెట్టుకోవచ్చు. మనకి కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరవండి.
ఈ టిప్
కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి శారీని ఈజీగా ఎలా మడుచుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాంటి స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని ఈ స్పూన్కి హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో శారీ ఎడ్జెస్ని ఈ విధంగా కొద్దిగా సెట్ చేసేసుకొని ఇలా రోల్ చేస్తూ రావాలి. ఇలా రౌండ్గా తిప్పుకొని వచ్చేదంతే. ఎవరికైనా బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డ్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి. ఈజీ పద్ధతిలో శారీని అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. స్పూన్ తీసేసుకొని హ్యాంగర్ కావాలంటే హ్యాంగర్లో, లేదు అంటే మడుచుకొని బీరువాలో అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి.
స
ఆ తర్వాత right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి. షాపుల్లో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి.
అరు
మీరు రెగ్యులర్గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి.
బ్లౌజ్
బ్లౌజు సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది.
ఇలా
స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక ఈజీ ఫోల్డింగ్ని అయితే చూపిస్తున్నాను. ఇలాంటి ప్లక్కర్ ఒకటి తీసేసుకొని శారీ ఎడ్జెస్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా పెట్టేసుకొని రోల్ చేస్తా రావాలి. ఇలా రోల్ చేస్తా రావాలి. ఇది మనకి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. అంటే బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డింగ్ చేసుకోవడమే రాదు అనేవాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, ఎన్ని శారీస్నైనా కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
చు
ఇలా ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్కి పెట్టేసుకున్న తర్వాత ప్లక్కర్ మనకి శారీ లోపల ఉంటుంది.
ప్లక్
ఈ విధంగా శారీని హ్యాంగర్కి వేసేసుకున్న తర్వాత ఆ ప్లక్కర్ని అయితే తీసేసుకోవాలి. మీరు ఎన్ని చీరలు ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల తొందరగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా శారీని ఎలా మడుచుకుంటామో అదేవిధంగా left side one time, right side two time మడుచుకున్న తర్వాత ఇక్కడ శారీ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో శారీని మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఇందులోని బ్లౌజును కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు శారీ రెండు ఒకే చోట ఉంటాయి. మనము ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు శారీ అండ్ బ్లౌజు రెండు ఒకే చోట చిక్కుతాయి. చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. శారీ ఇంకా బ్లౌజు రెండు సెట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి.